Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంత మంచి కథ బలం ఉన్న సినిమాతో కథానాయికగా తెలుగు చిత్రసీమలోకి అడుగు పెడుతుండటం అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పటికే నేను ఈ చిత్రం చూశా కాబట్టి దీనిపై చాలా నమ్మకంగా ఉన్నా. ఈ చిత్రంలో అవకాశం నాకు ఆడిషన్ ద్వారానే వచ్చింది. ఇన్స్టాగ్రామ్ ద్వారా మెసేజ్ పంపితే హీరోయిన్ ఫ్రెండ్ రోల్ కోసం ఆడిషన్ ఇచ్చా. కానీ ఆ తర్వాత నన్ను హీరోయిన్గా తీసుకున్నట్టు చెప్పారు. తొలి రోజు షూట్లోనే పాల్గొనే వరకు నేనే కథానాయకిని అనేది నమ్మలేకపోయా. ఈ సినిమాలో నేను లక్ష్మి అనే పాత్రలో కనిపిస్తున్నా. ఈ చిత్రం కోసం మేము నెల రోజుల పాటు బాగా సిద్ధమయ్యాం. స్క్రిప్ట్లోని ప్రతి డైలాగ్ను నేర్చుకున్నా. ఇలా ముందు ముందే సిద్ధమై వెళ్ళడం వల్ల సెట్లో నటించడం పెద్దగా కష్టం అనిపించలేదు. అయితే దీంట్లో కొన్ని భావోద్వేగ సన్నివేశాలు చేయడం సవాల్గా అనిపించింది. సుహాస్ కలర్ ఫోటో చిత్రానికి జాతీయ అవార్డు దక్కింది. తనతో కలిసి ప పనిచేయడం చాలా సౌకర్యంగా ఉండేది. సెట్లో తను నన్నెంతో ప్రోత్సహించేవాడు. ప్రతిభ గల తెలుగు అమ్మాయిలు ఇండస్ట్రీలోకి చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మంచి అవకాశాలు రావాలి. తెలుగు అమ్మాయి తెలుగు సినిమాల్లో నటిస్తే చాలా ఉపయోగాలు ఉంటాయి. సెట్లో ఒక్క డైలాగ్ మార్చి ఇస్తే వెంటనే నేర్చుకొని చెప్పగలను. కానీ మరో భాష నటి అయితే అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. నేను కథానాయక పాత్రలే చేయాలని నియమాలు ఏం పెట్టుకోలేదు. కథలో కీలకంగా ఉండి నటిగా ప్రతిభ చూపించే అవకాశం ఉన్న ఏ పాత్ర చేయడానికైనా నేను సిద్ధమే. ఫ్రెండ్స్, కొత్తగా వస్తున్న బ్యాండ్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీలో హీరోయిన్ విశేషాలు ఫ్రెండ్స్ ఇవి. ఈ అమ్మాయి పేరు shivani nagaram. కొత్తగా తెలుగు అమ్మాయి మన ఇప్పటికే చాలా బేబీ సినిమాతో వైష్ణవి చైతన్య, ఇట్లా శ్రీలీల, ఎంతోమంది తెలుగు హీరోయిన్స్ మన ఇండస్ట్రీలో అడుగుపెట్టారు ఫ్రెండ్స్. ఇంకా మరో heroine, talented heroine shivani nagaram కూడా సుహాస్తో కలిసి రెండో తారీఖు ఫిబ్రవరి రెండో తారీఖు అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీతో కథానాయికగా వస్తుంది. చూడాలి ఆ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందో. ఇలాంటి కొత్త కొత్త హీరోయిన్స్ మనం ఎంకరేజ్ చేయాలి ఫ్రెండ్స్. ప్రతి పాత్ర అందంగా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. చాలా భావోద్వేగాలు నిన్న కథను కూడా అంటున్నారు. చూడాలి ఫ్రెండ్స్. మరి ఈ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్లో shivani nagaram ఎలాంటి మంచి మార్కులు సంపాదించి బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందో చూడాలి. ఒకవేళ ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే మరో వైష్ణవి తేజ వైష్ణవి చైతన్య లాగానే ఈ అమ్మాయి కూడా మంచి పేరు సంపాదించుకొని తెలుగు అమ్మాయి సత్తాని చూపిస్తుంది తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలో. Thank you friends. ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటాను. Bye friends.